అధికారులు కొత్త సమస్యలు తీసుకొస్తున్నారని, రైతుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని అమరావతి రైతు ఐక్య కార్యాచరణ సమితి అధ్యక్షుడు మాదల శ్రీనివాస్ ఆరోపించారు. అసైన్డ్ భూములు, రోడ్డు పోటు ప్లాట్స్ సమస్యలు ఉన్నాయన్నారు. ఏ గ్రామానికి చెందిన వారికి ఆ గ్రామ పరిధిలోనే ప్లాట్స్ ఇవ్వాలని సీఎం చెప్పినా ఆదేశాలు అమలు కావటం లేదని అన్నారు.
ఏర్పాటు చేయటం ఈ మీడియా సమావేశానికి చేసిన మీడియా ప్రింట్ ఎలక్ట్రానిక్ స్వాగతం పలుకుతూ, నూతన ప్రభుత్వం వచ్చి దాదాపు అయినప్పటికీ అనేక సమస్యలు, రైతులకు సంబంధించిన అనేక సమస్యలు ఇంకా పరిష్కరించబడలేదు. రైతుల తరపున రెండు సంస్థలు ఏర్పడ్డాయి. సమీకరణ రైతు సమాఖ్య, రాజధాని రైతు పరిరక్షణ సమితి ఏర్పడడం జరిగింది. మొదటి నాలుగు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమ ప్రణాళికలో భాగస్వామ్యం ఇవ్వటం, మెజారిటీ రైతుల పూలింగ్లో భూములు ఇవ్వటం, వారి యొక్క రావాల్సిన యొక్క ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి గురించి సమన్వయం జరగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు రాజధాని మూడు ముక్కలాట ప్రారంభమైనప్పటి నుంచి ముఖ్యంగా ఐక్య కార్యాచరణ ఏర్పాటు జరిగి ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో అందరి రైతులు, మహిళలు, దళితులు, మిత్రులు, బహుజనులు ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో రెండు దరిదాపుగా నాలుగు సంవత్సరాల పాటు సుదీర్ఘ అనిరంతర పోరాటం భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగి శాంతియుతమైన పోరాటం జరపటం, ఆ పోరాటంలో అనేక రకాలుగా సహకారం, భాగస్వామ్యం, మరి ప్రతి చిన్న సన్నకారు రైతుతో సహా తన చేతైన నిధుల సహకారంతో అంత వ్యయాన్ని వ్యయ ప్రయాసాలకు క్రిమినల్ కేసులను ఎదుర్కొని పోరాడి తిరిగి సారస్వత ఎన్నికల్లో తిరిగి ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్యమైన రెండు కారణాల్లో మీ అందరికీ తెలుసు. మొదటిది అమరావతి మహోద్యమం, రెండవది నాటి మాజీ ముఖ్యమంత్రి నేటి మన ముఖ్యమంత్రి గారిని అకారణంగా అరెస్ట్ చేయబడుతూ వచ్చిన సానుభూతి విలువ. ఇది మా యొక్క ఆలోచన కాదు, అన్ని రకాల మీడియా ప్రజా ప్రముఖ సేకరించిన వారు కూడా ఎన్నికల విజయానికి కారణంగా చెప్పారు. సహజంగానే గత ప్రభుత్వ దమన నీతి నుంచి కోలుకుంటున్న రైతాంగం తగిన సమయం ప్రభుత్వానికి ఇవ్వాలని, తద్వారా వారు తిరిగి ఈ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు వెళ్ళాలని ఆశించడం జరిగింది. అదేవిధంగా వారు ప్రార్థించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ అనుకోని విధంగా రెండు మూడు ముఖ్యమైన సమస్యలు వచ్చినాయి. మొదటిది, ఈ సిఆర్డిఏ అధికారులు మరియు ముఖ్యంగా కింది స్థాయి అధికారుల యొక్క వ్యవహార ధోరణి రైతుల సమస్యలు పరిష్కరించే విధంగా కాకుండా కొత్త సమస్యలు తెచ్చిపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం రాగానే కౌలు ఐదు సంవత్సరాల అభివృద్ధి జరగలేదు కాబట్టి ఐదు సంవత్సరాల కౌలు పెంచడం, కౌలు పొడిగించడం జరిగింది కాలపరిమితిని. అలాగే కొన్ని కేసులు కానీ అసైన్ భూములకు సంబంధించిన కౌలు సమస్యలు కూడా పరీక్షించడం జరిగింది. కాకపోతే అంతకు మించి కొత్త సమస్యలని అధికారుల యొక్క అలసత్వంతో ఏర్పడటం కూడా జరిగింది. అనేక సార్లు ఈ అసైన్ రైతుల సమస్య, కౌలు చెల్లింపు క్రమబద్ధీకరణ, రోడ్డు పోటు వల్ల నష్టపోతున్న రైతుల ప్లాట్ల కేటాయింపు గురించి, భూమి ఇచ్చి ఇంకా ప్లాట్లు రాని వారి గురించి, జరీబు రైతుల క్లాసిఫికేషన్ విశ్వంగా బోరుపాలెం, కొంత భూమి అపరాధపాలెం, రెండు మూడు గ్రామాల్లో కూడా అది ఒక అధికారి అవినీతి చర్యల వలన వారికి రావాల్సిన న్యాయమైన జరీబు క్లాసిఫికేషన్ మెట్టలో వేశారు. అనూహ్యంగా తిరిగి ఆ అధికారి వెనక మళ్ళీ ప్రత్యక్షమయ్యారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇది మరింత రైతులకు ఆందోళన కలిగజేస్తాం. అదేవిధంగా కొంత అసంబద్ధమైన ఎఫ్ఎస్ఐ విధానం, మరి తర్వాత అనేకమైన కార్యక్రమాలు, సిఆర్డిఏ చర్యలు రైతుల యొక్క కొత్త సమస్యలు తెస్తున్నాయనే భావన ఇరవై తొమ్మిది గ్రామాల్లో ప్రబలుతున్న సందర్భంగా వారు ఏ ఐక్య కార్యాచరణ సమితి అందరం కలిసి హక్కుల కోసం పోరాడాము, మా అందరి మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడంతో ఈరోజు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని ముఖ్యమైన తీర్మానాలు చర్చించి ఆ తీర్మానాలు చేయటమైంది. ప్రతిపత్తి అయితే మీ అందరికీ అందజేయడం జరిగింది. రెండు విషయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ మొదటి నుంచి రైతులు ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని చేస్తామని, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాలకు కానీ వారి నైపుణ్య అభివృద్ధి పథకాలకు కానీ కూడా చర్య తీసుకుంటామని పదే పదే తెలియజేయడం జరిగింది. దాన్ని మేము సంతోషించాం, స్వాగతించాం, అభినందించాం. కార్యాచరణలో మట్టుకు అది ఇంకా ముందుకు సాగట్లేదనే అభిప్రాయం ఏకగ్రీవంగా ఐక్య కార్యాచరణ సమితి ఈరోజు వెల్లడి చేయడం జరిగింది. కొత్త ఒక భయం కూడా ఏర్పడుతుంది. రానున్న అభివృద్ధి చెందుతున్న అమరావతిలో చివరికి రెండవ శ్రేణి పౌరులుగా రైతులు మిగిలిపోతారా అనే ఒక భయాందోళన కొంత ఆ కార్యక్రమం కూడా రూపొందించడం జరుగుతూ వస్తూ ఉంది. ఎందుకు వస్తుందనే దాంట్లో డీటెయిల్స్లో మేము వెళ్ళకపోయినా ఆ భావన అయితే వస్తుందనేది మటుకు చారిత్రాత్మక వాస్తవం.
మరి అనేక మంది నాయకులు మీకు తెలుసు, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన ఉద్యమం, వారికి ఒక స్మారక స్తూపాన్ని ఏర్పరచాలని ఎప్పుడో నిర్ణయం జరిగింది. మరి పన్నెండు నెలలైనా దాని గురించి ఆలోచన పునాది జరగలేదనే ఒక భావన కూడా మరి బాధిత కుటుంబాల్లో ఉంది. వీలైనంత వరకు చాలా వరకు కేసులు తొలగించడం జరిగింది. కానీ ఇంకా కొన్ని కేసులు ఈ రోజు రైతులను, మహిళల్ని వెంటాడుతుంది. ఎందుకు ఈ సమన్వయ లోపం జరుగుతుందనేది మాకు అర్థం కావట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, అనేక పెద్ద ప్రాజెక్టుల రూపకల్పనలో కానీ వారు తీరిక లేక వారు కేటాయించిన బాధ్యతల్ని మరి అంతకన్నా ఎక్కువ ఒత్తిడి మున్సిపల్ శాఖ మంత్రుల మీద ఉండటం వల్ల కానీ ఈ ప్రజాప్రతినిధులు ఒకటి రెండు సార్లు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారిని కలిసి కొన్ని విషయాలు వారి ముందు ప్రస్తావించి వాటిలో కొన్ని వారి సూచన మేరకు పరిష్కరించడం జరిగింది. కానీ అనేక సమస్యలు ఇంకా పరిష్కరిస్తున్నాం, కాలయాపన జరుగుతుందనే భావన పెరుగుతూ ఉంది. ఈ అపోహలన్నీ నివారిస్తూ రైతులకు ముందు నమ్మకం, విశ్వాసం, కొంత స్థిర అభిప్రాయం ఏర్పరిచే విధంగా ఈరోజు తీర్మానంలో మొట్టమొదటి తీర్మానం రానున్న పది పదిహేను రోజుల్లో గౌరవం, ఎందుకంటే అధికారులతో చర్చించి వృధా ప్రయాస, అది చెవిటోడి ముందు శంఖం పూరించే విషయంగా ఉందనే భావన ఎక్కువ మందికి ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు ఐక్య కార్యాచరణ సమితితో ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర ఎవరు వారు అనుకున్న వారిని వారు వారితో సమావేశం ఏర్పరిచి కూలంకషంగా చాలా నిర్మోహమాటంగా చర్చ జరపాలని, చర్చలో మేము తెలియజేసే సమస్యలకు పరిష్కార కాల క్రమ చట్టాన్ని కూడా ఆయన కొంత ప్రణాళికను రూపొందించి మాకు తెలియజేయాలని, ఆ సమయంలో ఆ సమస్యలు పరిష్కారం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సిఆర్డిఏ కార్యకలాపాల్లో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వస్తున్నారు, తప్పులేదు, వారు రావాలి, కట్టాలి. కానీ లోకల్గా ఉన్న రైతాంగంలో అనేక మంది యువత, కార్మికులు, అనేక మంది వారు ఆల్టర్నేటివ్ ఆక్యుపేషన్ అంటే అంటే ఉపాధి కోసం చూస్తున్నారు, స్వయం ఉపాధి కోసం చూస్తున్నారు. వారికి సరైన అవకాశం కల్పించే విధంగా బహిరంగంగా ఒక ప్రణాళికను రూపొందించి తెలియజేయాలని కూడా డిమాండ్ చేయాలి. రైతు సమస్యను పరిష్కరించడానికి సిఆర్డిఏకి, రైతు జేఏసీకి, అదే రైతు సమాఖ్య సమితులకి ఒక ప్రతి రెండు నెలలకు ఒక సమావేశం తప్పనిసరిగా జరగాలని, ఆ సమావేశంలో గతంలో జరిగిన సమస్య పురోగతిపై, పరిష్కార పురోగతిపై ఏంటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇవ్వాలని, కొత్తగా వస్తున్న సమస్యల గురించి చర్చించే విధి విధానాలు రూపొందించాలని కూడా మేము డిమాండ్ చేయడం. వీటి గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం, అందులో ఉన్న అనేక మంది ప్రజలు, ప్రతినిధులు వెనువెంటనే స్పందించి అపోహలకు, ఆందోళనకు స్వస్తి పలికి ఈ కార్యక్రమంలో నిశ్చితమైన భావ ప్రకటన చేయాలని, కార్యాచరణ రూపొందించాలని. ఇది కనుక ఇదే విధంగా తగు రెస్పాన్స్ లేకుండా ఇదే విధంగా కొనసాగితే మరి ఎవరైతే భూములు ఇచ్చిన రైతులందరితో విస్తృత సమావేశం ఏర్పాటు చేసి భావి కార్యాచరణ పైన కూడా రైతులు, మొదట రైతులు, ఇందులో రాజకీయాలకు కొలువు తావు లేదు, కొలువు లేదు. అన్ని రకాల రాజకీయ పక్షాలు, అన్ని రకాల సామాజిక వర్గాలు, అన్ని రకాల వృత్తులు వారు ఉన్నారు. అందరి ఏకైక అభిప్రాయం ఈ విస్తృత కార్యాచరణపై విస్తృత సమావేశంలో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం, అగత్యం ఉంది. ఆ విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ముఖాముఖి సమావేశం ఐక్య కార్యాచరణతో ఏర్పాటు చేయాల్సిందిగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. గతంలో ముఖ్యమంత్రి గారితో సమావేశం ఏర్పరిచినప్పుడు అప్పుడు రైతులందరం కూడా అడిగాం గెజెట్ గురించి, పార్లమెంట్లో గెజెట్ గురించి. తర్వాత బీజేపీ అధ్యక్షులుగా మాధవన్ గారు ఎన్నికయ్యాక కూడా మా జేఏసీ వాళ్ళందరం కూడా ఆయన కూడా కలవటం జరిగింది. అప్పుడు కూడా మొట్టమొదటి ప్రస్తావించిన అంశం ఇది. అప్పుడు పార్లమెంట్ సమావేశాల్లోనే, శీతాకాల సమావేశాల్లోనే దీని మీద మరి చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. మరి దీని మీద ఇప్పటి